జయతు సంస్కృతం, జయతు భారతం. మంగళవాసరః. అద్య జూలై ఆగస్టు మాసస్య షడ్వింశతితమ దినాంకః. ఏకం శ్లోకం పఠామః. కుంకుమం శోభనం నిత్యం సర్వదా మంగళప్రదం ధారణేనాస్య శుభదం శాంతిరస్తు సదా మమ. చిన్న శ్లోకంలో చక్కగా చెప్పారండి. కుంకుమం శోభనం నిత్యం. శోభనము అంటే అందము, శుభ శుభాన్ని కలిగించేటువంటిది, అంటే అందాన్ని కలిగించుదాం. శోభనం అంటే పోనీ అందం అని చెప్పుకుందాం. కుంకుమం శోభనం నిత్యం, కుంకుమ రోజు నిత్యం అంటే ఎల్లప్పుడూ శోభనాన్ని కలిగిస్తుంది, అందాన్ని కలిగిస్తుంది ముఖానికి. సర్వదా మంగళప్రదం కూడా, అది మంగళాన్ని కలిగిస్తుంది, సుఖాన్ని కలిగిస్తుంటుంది. మంగళం అంటే శుభము, మంగళం. ధారణేనాస్య శుభదం, అస్య ధారణేన శుభదం, దీని యొక్క ధారణము చేత శుభం దద శుభం దదాతీతి శుభదం, శుభాన్ని ఇస్తుంది. శాంతిరస్తు సదా మమ, సదా ఎల్లప్పుడూ, మమ నాకు, శాంతి అస్తు శాంతి అవుగాక. ఇక్కడ ధారణేనాస్య శుభదం, ధారణేన అస్య శుభదం, అస్య దీని యొక్క ధారణము చేత శుభం నిస్తుంది. ధారణేన ఆస్యం, ఆస్యం అంటే ముఖమును కూడా చెప్పుకోవచ్చు. ఆస్యము అంటే ముఖము. గజ గజాస్యుడు అంటున్నాం కదా మనం. గజాస్యుడు అంటే ఏనుగు ముఖము గలవాడు. ఆస్యము అంటే ముఖము, ముఖానికి అందం కలిగిస్తుంది వేసుకోవడం చేత, అంటే ముఖాన్ని బొట్టు పెట్టుకోవడం చేత అందం ఇస్తుంది. సామాన్యంగా ఇందులో విషయం చెప్పుకోవాలంటే అందరూ నుదుటని ఒక బొట్టు ధరించాలి, కుంకుమ ధరించాలి. నుదుట, నుదుట అంటే రెండు భ్రూ, రెండు బొమ్మల కనుబొమ్మల మధ్యలో, అక్కడి నుంచి అది పైకి కానీ అడ్డము కానీ ఎక్కడైనా సరే మనం నుదుట ముఖ ముఖానికి బొట్టు ధరించాలి. అది తిలకం అవ్వచ్చు, చాదు అవ్వచ్చు, లేకపోతే కుంకుమ అవ్వచ్చు, భస్మం అవ్వచ్చు, లేకపోతే శ్రీచూర్ణము, తిరువణి శ్రీచూర్ణాలు అవ్వచ్చు, చందనం అవ్వచ్చు, ఏదో ఒకటి అక్కడ ధరించాలి. అది అందరూ ధరించవలసిన విషయం. ఇది ఆడ మొగ తేడా లేకుండా అందరూ ధరించాలి. అది మనకు గుర్తు, హిందువులము అనేందుకు ఒక గుర్తు, ముఖాన్ని గుర్తు పెట్టుకోవటం. ఒక్కొక్కడు కొన్ని గుర్తులు ఉంటాయి. మహమ్మదీయులు అంటే టోపీ పెట్టుకుంటాడు ఖచ్చితంగా ఆయన, ఎటువంటి వాడైనా సరే టోపీ పెట్టుకుంటాడు అంతే. క్రైస్తవుడు అనగానే మెడలో ఒక సిలువ ధరిస్తాడు ఆయన, ఎవరైనా సరే ధరిస్తారు.
వాళ్ళు వాళ్ళ మతాలని చెప్పుకోవడానికి వాళ్ళు ఎవరు సిగ్గుపడరు. మనం హిందువులం మాత్రమే మనం చెప్పుకోవడానికి సిగ్గుపడతాం. మొహాన బొట్టు కొట్టుకోవడం నాన్ సెన్స్ అనుకుంటాం. అది ఎంత ఉపయోగకరమో గ్రహించుకోవట్లే మనం. మన శరీరానికి ఉన్నటువంటి అనారోగ్యాన్ని తప్పించేందుకు మనకి ముఖంలో ముఖాన్ని బొట్టు పెట్టుకుంటాము, పెట్టుకోవాలి. సామాన్య విషయం చెప్పుకుంటే ముఖ బొట్టు అనేటటువంటిది దిష్టిని పోగొడుతుంది. ప్రధానంగా ఎదుటి వ్యక్తి మనని చూడంగానే అతని యొక్క దృష్టి ఎవరైనా సరే ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని కలుసుకున్నప్పుడు అతను ఎక్కడ చూస్తాడు? అతన్ని పాదాల కేసు చూడడు, తల కేసు ఎక్కడ చూడడు, ముఖం కేసి మాత్రమే చూసి మాట్లాడు. కొత్త వాడిని చూడంగానే మనము ముఖము కేసు చూస్తాం. మొదటి చూపు పడుతుంది మన ముఖం మీద. నరుడి కంటికి నాపరాయి పగులుతుంది అని ఒక సామెత ఉంది. నరుని కంటికి నాపరాయి కూడా పగిలిపోతుందిట. అంత శక్తివంతమైనటువంటివి మన యొక్క కళ్ళు, తేజోవంతమైన మన కళ్ళు, నేత్రములు. వాటి మనం దురుపయోగం చేసుకుంటున్నాం, సరిగ్గా చూడక అక్కర్లేనివి చూసుకుంటూ. సరే, ఆ విషయం తర్వాత వద్దాం. నా మరి ఎవడైనా ఒక వ్యక్తి ఒక వ్యక్తిని చూడంగానే అతన్ని కంట్లో పడ్డాము అంటే మనం ఎక్కడ చూస్తాడు? మన యొక్క శరీర భాగంలో ముఖ భాగాన్ని మాత్రమే సూచిస్తాడు. అంటే చూడంగానే ముఖం చూసి అబ్బా పిల్లలు బాగున్నాడు రాను, అందంగా ఉన్నాడు నాను, ఎలా ఉన్నాడో ఇవన్నీ అతను అంచనా వేసుకుంటాడు. దాన్ని దృష్టి అంటాం. ఆ దృష్టే తెలుగులో దిష్టిగా మారింది, అంతే. దృష్టి పడింది అంటాం. కను దృష్టి. ఆ దృష్టి పడటం చేతనే మనకి కొన్ని శుభాలు కలగచ్చు, అశుభాలు కూడా కలగచ్చు. ఎక్కువ అశుభాలే కలుగుతూ ఉంటాయి దిష్టి అనే దానివల్ల వచ్చేది. అక్కడ మన ముఖం మీద బొట్టు పెట్టుకోవడం చేత ఆ అతని యొక్క దృష్టి మన యొక్క బొట్టు మీద పడుతుంది. కాబట్టి మనకు అక్కడే శరీరానికి ఇంకా అక్కడితో దాని యొక్క శక్తి తగ్గిపోతుంది. కాబట్టి మన శరీరానికి దిష్టి నుంచి ఇతరుల యొక్క దృష్టి నుంచి కాపాడుకోవటానికి మన ముఖమునకు ఒక బొట్టు ఏదో ఒకటి అవసరము. రెండవది, మనకి అందరికీ జ్ఞాన నేత్రం ఉన్నది. మనందరికీ కూడా జ్ఞాన నేత్రం ఉంది. శివుడికి మూడో కన్ను ఉందంటాం కదా, తృతీయ నేత్రం అని. అలాగే మనకు కూడా మూడో నేత్రం ఉన్నది. అయితే మనకి కనపడదు. శివుడు అవసరమైనప్పుడు ఆ కన్ను తెరుస్తాడు, మనం కన్ను తెరవలేం, అంతే తేడా. చర్మంతో ఆవరించి ఉంటుంది. అది అది ఎక్కడ ఉంటుంది? ఆ నుదిటి భాగంలో మధ్యలోనే ఉంటుంది, రెండు కనుబొమ్మల మధ్యలోనే ఉంటుంది జ్ఞాననేత్రం. ఎలా తెలుస్తుంది మనకి అనగానే, మనము ఏదైనా ఒక వస్తువును చూసిన తర్వాతను, వస్తువును, ఒక సినిమాను, లేకపోతే ఇంకొక మనిషినో, ఒక దేవుడినో, ఒక విగ్రహాన్ని చూసిన తర్వాత దాన్ని మళ్ళీ స్మరించుకోవాలంటే ఒకసారి మనం రెండు కళ్ళు మూసుకుని ఒకసారి వాడి దాని గురించి ఆలోచించుకుంటే మనకి మనం చూసిన వస్తువు మనకు కనపడుతుంది. మనం చూసిన వస్తువు, చూసిన మనిషి, ఏదో ఒకటి మనం మనకి ఏది కావాలనుకుంటే మనకు కనపడుతుంది. ఎక్కడ కనపడుతుంది అంటే శరీరంలో ఉన్నటువంటి కళ్ళు రెండు భాగాలు ఉన్నాయి కదా, రెండు కళ్ళు కదా, ఆ కళ్ళు ఉన్న ప్రదేశంలో కనపడదు.
ఇంకా ఎక్కడా కనపడదు శరీర భాగంలో మనకి. ఆ నుదుటి భాగంలో మాత్రమే ఆ వస్తువు మనకు కనపడుతుంది. అయితే కళ్ళు ఉన్నది పక్కన కింద రెండు ఉన్నాయి కదా, అక్కడ కనపడాలి కదా అంటే అక్కడ కనపడదు నాయన. ఆ కళ్ళు ఏమో తెరుచుకుని ఉంటాయి, మూసుకుని ఉంటాయి. ఈ కన్ను లోపల తెరుచుకుని ఉంటుంది కాబట్టి ఈ కన్ను మన ఈ పై రెండు కళ్ళు మూసుకుంటే అది తెరుచుకుంటుంది. కాబట్టి ఆ ప్రదేశంలో మాత్రమే మనకు కనపడుతుంది ఒక వస్తువు. అంటే దీని మూలంగా మనకేమర్థమవుతుందంటే మనకి కూడా ఆ నుదుటి భాగంలో ఒక కన్ను ఉంది. ఆ కన్ను నుంచి మనకి వస్తువు చూసే ఒక దృష్టి కనపడుతుంది. ఆ కంటికి శాంతి చేసేందుకు, చల్లదనం కలిగించేందుకు అందుకని అక్కడ మనం కుంకుమ కానీ చందనం కానీ ఏదో ఒకటి పెట్టుకుంటుంటే ఆ లోపల ఆ కన్ను ప్రశాంతంగా ఉంటుంది. ఎందువలన అంటే శరీరం మీద అన్ని రంధ్రాలే ఉన్నాయి కనుక, చర్మం అంతా రంధ్రాలతోనే కూడింది కనుక ఆ రంధ్రాల లోపలికి మనం పెట్టినటువంటి ఈ కుంకుమలు మొదలైన వీటి యొక్క ఆ ద్రవములు లోపలికి ఊర వెళతాయి, వెళ్ళి దాన్ని ప్రశాంతంగా ఉంచుతాయి. ఇప్పుడు చాలామంది స్త్రీలు ఏం చేస్తుంటారు, మొహాన స్టిక్కర్లు పెట్టుకుంటున్నారు. ఆ స్టిక్కర్లు పెట్టిన ఏం చేస్తున్నారు వాళ్ళు, బాత్రూంలోకి వెళ్ళి వాష్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు, ముఖాన్ని కడుక్కునేటప్పుడు ఆ స్టిక్కర్ తీసి అక్కడ అద్దానికో లేకపోతే పక్కన గోడకో ఇలా అంటిస్తున్నారు. గమ్ము ఉంటుంది, స్టిక్కర్ల వెనకాల గమ్ము ఉంటుంది కాబట్టి ఆ గమ్ము దానికి అంటుకుంటుంది. మొహం కడిగేసుకుని శుభ్రంగా సబ్బుతో కడిగేసుకుని తుడి చేసుకున్న తర్వాత ఆ స్టిక్కర్ మళ్ళీ తీసుకుని మళ్ళీ మన ముఖం మీద పెట్టుకుంటున్నారు. ఆ స్టిక్కర్కంతా అడుగున గమ్ము ఉంటుంది చెప్పుకున్నాం. ఆ గోడకు ఉన్నటువంటి కెమికల్స్, గోడలో ఉండేటువంటి పదార్థాలు కొన్ని కొన్ని ఉంటాయి కదా, ఆ సున్నం అవన్నీ కొన్ని ఉంటాయి కదా, ఎండిపోయినవి ఉంటాయి, అవన్నీ ఈ గమ్ముల ద్వారా ఆ స్టిక్కర్లో అంటుకుని ఉంటాయి. అవన్నీ తెచ్చుకుని మళ్ళీ మన ముఖం మీద పెట్టుకుంటున్నారు వాళ్ళు తీసుకొచ్చుకుని. దాంతో ఏమవుతాయి, అందులో ఉండేటువంటి పదార్థాలు కొన్ని కొన్ని అవన్నీ కూడా, ఆ పదార్థాలన్నీ కూడాను మళ్ళీ మనం అంటించుకునేటటువంటి ముఖంలో అంటుకునేటువంటి స్టిక్కర్ ద్వారా మన శరీర భాగంలో చేరతాయి. చేరి అక్కడ స్టాక్ ఉండిపోతాయి అవన్నీ కూడా. అవి మనకు శరీరానికి ఇబ్బంది కలిగిస్తాయి. తరచుగా తలనొప్పులు రావటము, కళ్ళు సరిగ్గా కనపడకపోవటము, ఇవన్నీ ఇవన్నీ కూడా కారణాలు వీటి మూలంగానే వస్తుంటాయి. అవి మనకేం తెలియవు, ఏ డాక్టరు వాటి గురించి చెప్పడు. చెబితే రకరకాల ఇబ్బందులు వస్తాయని చెప్పి వాళ్ళకి లాభంగా పోతాయని చెప్పి తేలిగ్గా ఉండే పని కనుక ఇది, ఈ పని ఆపేయమ్మా, నువ్వు మంచి శుభ్రంగా బొట్టు పెట్టుకుంటే సరిపోతుందమ్మా అని చెప్పడు. చెబితే అతని వ్యాపారం దెబ్బతింటుంది, వాడి దగ్గరికి వెళ్ళాం మేము ఆపేస్తాం. కనుక ఏ డాక్టర్ వీటిని చెప్పరు. ఈ రకరకాల స్టిక్కర్లు తయారు చేసే వాళ్ళు కూడా వాటి గురించి వాళ్ళ అభివృద్ధి కోసం చేసుకుంటున్నారు తప్పించి మన శరీరాన్ని నాశనం చేస్తున్నారు. అందరూ లోకంలో చాలామంది వ్యాపారస్తులు వారి వ్యాపారం కోసంగా మన శరీరాన్ని వాడుకుంటున్నారు. వారు మనతో మన్ని వాళ్ళు పణంగా పెట్టి వాళ్ళ వ్యాపారాన్ని పెంచుకుంటున్నారు వారు. ప్రతి వస్తువు అంతే, ప్రతి వస్తువు అంతే. ఒక దానికోసం మామూలుగా బయట కొనేటటువంటి పది రూపాయలకి ఐదు రూపాయలు కనపడేటువంటి ఒక ఆ లేసులు, ఆ లేసులే వాటిని ఏదో అంటారు, ఆ ప్యాకెట్ కోసంగా లక్షలు ఖర్చు పెట్టి వాడు అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నాడు అక్కడ.
కానీ దాని ఖరీదంతా ఐదు రూపాయలు లేదా పది రూపాయలు. ఇంత పది రూపాయలు దానికోసం అంత ఖర్చు అడ్వర్టైజ్మెంట్ అవసరమా అంటే ఇది వాడు పడేది అంటే రూపాయి కూడా పడదు. అడ్వర్టైజ్మెంట్ ఖర్చులు అవన్నీ పోయిన తర్వాత మనకు అంటిస్తున్నాడు. మరి దానితో మనం ఎప్పుడో ఎండిపోయి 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 అన్న వాటిని పట్టుకొచ్చి మనం తీసుకుంటున్నాం. తేదీ దాని మీద ఇవాళ డేటీ వేస్తున్నాడు వాడు. ఉదాహరణకి ఇంకా బాగా ఉదాహరణ చెప్తాను మీకు. పాల ప్యాకెట్లు ఉంటున్నాయి. పాల ప్యాకెట్ల మీద మనం ఇవాళ తీసుకుంటాం పాల ప్యాకెట్, దాని మీద తేదీ చూడండి ఏముంటుందో, రేపుదో ఎల్లుండి చూడదో ఉంటుంది. అంటే ఇవాళ తేదీ ఉండదు, రేపటిదో ఎల్లుండి తేదీ ఎప్పుడు తయారు చేస్తాం. ఒకవేళ దాన్ని కనుక మనం ఇంకో రకంగా చెప్పుకుంటే అప్పట్లో అప్పట్లో వాడాలి అని చెప్పుకుంటే ఎప్పుడు తయారు చేసావు ఇది అది మాట రాయరు. ఇలా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి వస్తువుల మీద. కనుక వాళ్ళు వాటి యొక్క ప్రొడక్ట్స్ని చేసుకోవడం మన శరీరాన్ని ఒక కార్ఖానాగా వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. దాన్ని మన మన శరీరమే వాళ్ళకి ఒక విధమైనటువంటి ప్రయోగశాల వారికి. అలాగా వీళ్ళందరూ ఆ బొట్టు తెచ్చి పెట్టుకోవడం చేత వాటిలో ఉండేటువంటి మకిలి అంతా కూడా ఆ హాని కలిగించే పదార్థాలన్నీ కూడా మన శరీరం లోపలికి చేరుకుంటున్నాము. కాబట్టి ఆ స్టిక్కర్లు మాట మానేసి తల్లులు చక్కగా మీరు కుంకుమ ధరించండి, చాదు ధరించండి, తిలకం ధరించండి. ఏమనంటే కారిపోతుందండి, ఎండకు ఈ చెమట కారిపోతుంది. కారిపోతే కారిపోని, మీకు ఎలాగో చేతిలో బాక్స్ ఒకటి ఉంటుంది కదా, మేకప్ బాక్స్ ప్రతి వాళ్ళు పెట్టుకుంటున్నాం కదా, చిన్నది ఒకటి, చిన్న తల కొంచెం దువ్వెన అద్దం ఒకటి, దువ్వెన పౌడర్ ఇవన్నీ పెట్టుకుంటారు కదా. అలా కుంకుమ అలా పెట్టుకోండి, ఎప్పుడు పోతే అప్పుడు పెట్టుకుంటే నష్టం అంటే వచ్చింది పెట్టుకుంటే. కానీ అంత ఓపిక మన దగ్గర ఉండదు. కనుక దాని మూలంగా బొట్టు పెట్టుకోవడం పేరుతో ఆడవాళ్ళు ఇలాంటివన్నీ తయారు చేసుకున్న చేత కొంచెం శరీరానికి అనారోగ్యం తెచ్చుకుంటున్నారు. పురుషులు అసలే పెట్టుకోవడం మానేస్తున్నారు. పురుషులకేమో సిగ్గు అనుకుని బొట్టు పెట్టుకుంటామంటే ఆడపిల్లలాగా అని కొంతమంది అంటున్నారు. కానీ దానికి అనారోగ్యం పోయి మనకు ఆరోగ్యం వస్తున్న ఆలోచన మనకు రావటం లేదు. రెండోది. ఇంకోటి మనం చెప్పాల్సిన శరీరంలో ఉండేటువంటి చక్రాల్లో ఆజ్ఞాచక్రం అనేటువంటిది అదే ప్రదేశంలో ఉంటుంది. దానికి ఎంతసేపు కొంచెం శాంతి కలుగుతూ ఉంటే, ప్రశాంతం కలుగుతూ ఉంటే మనం సుఖంగా ఉంటాం. దాని కొరకుగా ప్రశాంతం కలిగేందుకు కొరకుగా దాని మీద కుంకుమ, చాదో, చందనమో, విభూతో ఏదో రాస్తూ ఉంటే ఆ ద్రవాలు లోపలికి వెళ్ళి అందులో ఉన్న పదార్థాలు అది కొంచెం ప్రశాంతంగా ఉండి మనసు హాయిగా ఉంచుతుంది మనకి. ఇన్ని ఉపయోగాలు మనకి కుంకుమ వల్ల బొట్టు పట్టడం వల్ల. ఇంకోటి కూడా మగవాళ్ళు కానీ ఆడపిల్లలు కానీ చాలామంది ఆడవాళ్లే బొట్లు మానేస్తున్నారు పూర్తిగా ఫ్యాషన్ పేరుతో. ఇంకా రకరకాలుగా కొన్ని చూస్తుంటే నాన్నగారు ఈ డ్రెస్సు ఈ డ్రెస్సుకి బొట్టు బాగుంటుందండి, ఈ డ్రెస్సుకి బొట్టు బాగుండకపోతే బొట్టు కొంటే డ్రెస్సు మార్చి పారే. తండ్రి కేకలేయాలి బయటికి వెళ్ళి బొట్టు లేకుండా వెళితే, తల్లి కేకలేయాలి, ఆ తల్లే బొట్టు లేకుండా బయటకు వస్తుంది, అసహ్యంగా వస్తుంది. ఉన్నా కూడా ఎక్కడో కనపడే కనపడడానికి వచ్చిన అరుంధతి నక్షత్రం లాగా సో ఆ చిన్న ఎక్కడో ఉంటుందన్నమాట. అది ఆ అరుంధతి నక్షత్రం మనకు కనపడినట్టుగా ఒక బొట్టును ఎక్కడో చిన్న చుక్క పెడతారు, బొట్టు ఉందండి నేను చెప్పుకోవడం కోసం. ఎందుకు ఆ దౌర్భాగ్య స్థాయి? చక్కగా హాయిగా బొట్టు పెట్టుకుంటే అందం ఏ ఒక్కర్లేదు. బాత్రూమ్ మన వన్ బెడ్రూమ్లో మీరు పడుకునే గదిలో అద్దం ఎలాగుంటుంది కదా, తలుపులు వేసుకుని ఆ అద్దం ముందు నుంచుని చక్కగా ఒకసారి బొట్టు లేకుండా మీ మొహం చూసుకోండి.
తర్వాత బొట్టు పెట్టి మొహం చూసుకోండి, ఆ తర్వాత మళ్ళీ బొట్టు తీసేసి మొహం చూసుకోండి, ఎంత భేదం కనపడుతుందో బొట్టు ఉన్న దానికి బొట్టు లేని దానికేను. కనుక బొట్టు పెట్టుకోవడం అనేటువంటిది మానవునికి మంగళప్రదము, మానవునికి శుభాల్ని కలిగిస్తుంది, ఎప్పుడు శాంతిని కలిగిస్తుంది, బొట్టు అందాన్ని ఇస్తుంది, మన యొక్క అందాన్ని ఇనుమడింపజేస్తుంది బొట్టు అనేటువంటిది. తర్వాత గుర్తు కూడా, చిహ్నం కూడా అవుతుంది. భస్మం అడ్డ అడ్డగీతలు పెట్టినాడు అనుకోండి, వర్త మూత పుండ కాకుండాను అలా మూడు గీతలు అడ్డంగా పెట్టినారు అనుకోండి, ఓహో వీళ్ళు శైవులు, శైవారాధకులు అని తెలుస్తుంది. ముందుకు పైకి పెట్టినారు ఊర్ధపుంటాలు పెట్టినారు అనుకోండి, వీరు విష్ణారాధకులు అని తెలుస్తుంది. అలాగనమాట. అంటే మన శక్తి ఎలాగా, శక్తి అన్నా శైవమా ఒకటే కదా వస్తారు పెట్టుకుంటారు. వైష్ణవులుగా ఉన్న వాళ్ళు శక్తి ఆరాధన సామాన్యంగా ఉండదు. శక్తి ఆరాధన ఉంది అంటే కేవలం అడ్డబొట్టు వాళ్ళందరూ శక్తి ఆరాధన ఉన్నట్లు లెక్కేసుకోవాలి. ఇలాగా బొట్టు అనేటటువంటిది మానవునికి ఒక గుర్తులా కూడా ఉపకరిస్తుంది. కొంతమంది త్రిశూలాలు పెట్టుకుంటుంటారు. ఇప్పుడు చూడండి, మన దేవాలయానికి వెళ్తుంటే చక్కగా త్రిశూలాలు పెడుతుంటారు, మనం కొంచెం నామాలు పెడుతాం, కొంత దేవాలయానికి వెళ్తే నామాలు పెడుతుంటారు. ఆ ప్రాంతంలో దాని ఉపయోగం ఉంది కాబట్టి అలా పెట్టుకొని ఉంటారు. అలాగా మనమందరం కూడా మొహాన బొట్టు పెట్టుకోవడం అనేటువంటి దానివల్ల కుంకుమ మూలముగా మనకి ఆరోగ్యం వస్తుంది, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, కళ్ళకి ఎటువంటి జబ్బులు రావు, కళ్ళకి మెదడుకి మాటి మాటికి తలనొప్పులు రాకుండా ఉంటాయి. ఇవన్నీ దానివల్ల లభిస్తే ఉపయోగాలు. అందం ఒకటి ఇనుమడిస్తూ ఉన్న అందం పెరుగుతుంది చక్కగా. బొట్టు పెట్టుంటే బాగుంటుంది. పూర్వకాలు అనేవాళ్ళు బొట్టు లేక స్కూల్కి వెళ్ళినప్పుడు మేము స్కూల్లో వెళ్తే రే బొట్లు బొట్టు పెట్టుకోకపోతే ఆవు పెడితే రాస్తాను అక్కడ అంటూ ఉండేవాళ్ళు ఉపాధ్యాయులు మా చిన్న కాలంలో మేము చదువుకునే రోజుల్లో. ఎవడైనా పొరపాటున బొట్టు లేకుండా వెళితే ఒరే వీడి మొహాన్ని బొట్టు లేదురా కొంచెం ఆవు పెడితే రాయరా అంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు బొట్టు పెట్టుకున్నవాడు ఆ విధంగా వస్తున్నట్టు నడిపిస్తున్నాడు చూస్తుంటే. కొన్ని స్కూళ్ళల్లో అయితే, కొన్ని మత ఛాందస స్కూల్లో అయితే బొట్టు పెట్టుకుంటే వాడిని రానివ్వకపోవటం, ఆఖరికి ఎలా తయారైందని మన కాన్వెంట్ స్కూల్ ఎంత దౌర్భాగ్యం అంటే షాక్ బూట్లు వేసుకోకుండా వెళితే, చెప్పులతో వెళితే వాడిని గుంజీలు తీస్తున్నారు. దౌర్భాగ్య స్థాయి చూడండి ఎంత ఘోరంగా తయారైపోయిందో. బొట్టు పెట్టుకుని వెళితే బొట్టును చెరిపించేస్తున్నారు కొన్ని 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 చోట్ల. కొందరు పట్టించుకోవట్లేదు. హిందువులమైన తల్లిదండ్రులు కూడా పట్టుకుని మొత్తం అంతా చిన్నప్పటి నుంచే వాడి ఎలిమెంటరీ స్కూల్ నుంచే మన ధనం అంతా ఈ క్రిస్టియన్ స్కూల్కి అప్పచెప్పేస్తున్నాం. ఎంత ఛాందసులైనా సరే, ఎంత అర్చకులైనా సరే, ఎంత వైష్ణవులుగా ఉన్న వాళ్ళు, శివ శైవారాధకులు గొప్పవాళ్ళైనా సరే, భగవంతుణ్ణి పూర్తిగా నమ్మేటువంటి వాళ్ళైనప్పటికీ కూడా ఆ స్కూల్కి పేరు చదువు పేరుతో, ఇంగ్లీష్ మీడియం స్కూల్ అని పేరుతో వాళ్ళు పెడితే ఈ ఏమని అక్షరాల కోసంగా పంపిస్తున్నారు. అది మెడకు ఒక టై, వాడికి కాళ్ళకు ఒక బూటు, వెనకాల ఒక బూ రెండు భుజాలు కలిపే పెద్ద బ్యాగు, అందులో ఒక వాటర్ బ్యాగు, ఇవన్నీ పెట్టుకుని ఎంత అసహ్యం, ఎంత మొయ్యలేక మొయ్యలేక ఆ పిల్లవాడు వెళ్ళటం. దాని నిండా వాడికి రెండో క్లాస్ నుంచే కంప్యూటర్ పైన మళ్ళీ ఇంత చదువు, ఇదంతా డబ్బులు వాడి దగ్గరే వస్తువులు కొనాలి, బెల్ట్ కొనాలి వాడి దగ్గరే, మరి బట్టలు డ్రెస్సు కొనాలి వాడి దగ్గర, బూట్లు కొనాలి, ఇవన్నీ వాడివే కొనాలి. అదొక వ్యాపారం, పుస్తకాల దగ్గర నుంచి అదొక వ్యాపారం. అనవసరం ఇవన్నీ. మాయగా మామూలు స్కూల్లో చదివించుకోలేరు వాళ్ళు, చదువుకోకూడదా? ఈ చదువుకుంటే వాడికి గొప్ప కాదా? ఎంతమంది కాలేదు, మనందరం కాదా? అంటే ఇది ఒక భ్రమ. తల్లిదండ్రులు పడేటువంటి చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు ఒక గొప్ప కోసం పోయి తయారు చేస్తున్నారు. అంతా ఒక డబ్బంతా వాళ్ళకి దోచిపెడుతున్నాం.
దాని మీద ఏమైంది, వాళ్ళ దగ్గర నుంచి ఆ మతాలే మనకు పడతాయి. వాళ్ళు డైరెక్ట్గా చెప్పకపోవచ్చు, వాళ్ళు డైరెక్ట్గా చెప్పరండి వాళ్ళ గురించి. వాళ్ళు చేయించే ప్రార్థనలు రోజు వింటూ ఉంటారు. అక్కడికి వెళ్ళి వాళ్ళు చెప్పే గోడ రెండు చూస్తూ వస్తు వస్తువులు చూస్తూనే ఉంటారు రోజు. అక్కడ పడే పదార్థాలు, ఆ వస్తువులు కానీ వాళ్ళ మాటలు వింటూనే ఉంటారు. అవి ఖచ్చితంగా మన మనసులో ముద్రపడతాయి. డైరెక్ట్గా చెప్పకపోవచ్చు, ఇండైరెక్ట్గా చెప్తారు వాళ్ళు. కనీసం మనం దాని మూలంగా వాళ్ళ మతం లేకపోయినా వీళ్ళు నాస్తికులుగా తయారైపోతారు పిల్లలు కూడా. కాబట్టి అలాంటివి ఏమీ లేకుండా ఉండాలి అంటే మన హిందువులందరూ కూడా ముఖమున బొట్టు పెట్టుకుని చిన్నప్పటి నుంచి పిల్లవాడిని చక్కగా అలవాటు చేయడం, ఆడపిల్లని మగపిల్లని కూడా బొట్టు పెట్టి బయట పంపించుకోవటము, బొట్టు లేకుండా ఒప్పుకోకపోవటము, ఇవన్నీ కూడా మనం చేసుకోవాల్సినటువంటి ఒక ప్రధానమైన కార్యక్రమాలు. దేనికోసము అంటే ధర్మం కోసం కాదు, మతం కోసం కాదు, దేనికోసం కాదు, నీ ఆరోగ్యం కోసం. నీ ఆరోగ్యం కోసం నువ్వు చేసుకోమని చెప్పారు తప్పించి వేరే కాదు అని తెలియజేస్తున్నాం. శుభం భవతు, జయోస్తు, దిగ్విజయోస్తు.